Hello friends, welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి గరం గరం స్పెషల్ టీతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఏమాత్రం రూపాయి ఖర్చు లేకుండా ఈ టీని అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ స్పెషల్ టీ తయారీకి ఒక 15 to 20 వరకు శంకు పుష్పాలని తీసుకోవాలి. ఈ శంకు పుష్పాలు వైట్ కలర్లోనూ ఉంటాయి, ఇలా వాయిలెట్ కలర్లోనూ ఉంటాయి. ఇలా వైలెట్ కలర్లో ఉన్న వాటితోనైతే ఈ స్పెషల్ టీ రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒక 20 వరకు శంకు పుష్పాలని తీసుకుని తోకలన్నీ కట్ చేసుకోవాలి. ఇలా గ్రీన్ పార్ట్ ఉంటుంది కదా స్టార్టింగ్లో, అది మొత్తం కట్ చేసుకుని ఒక్కసారి వాష్ చేసుకుని తీసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇది అందరూ తీసుకోలేరు కాబట్టి ఎవరైనా ఇలాంటివి ట్రై చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీనివల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగానైతే అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ శంకు పుష్పాల చెట్టుని ఇంట్లో పెట్టుకుంటే కూడా చాలా మంచిది. ఇది శివుడికి ఇష్టమైన పువ్వు కాబట్టి ఇలా ఇంట్లో కూడా డెకరేటివ్గా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఇలా తెంచి పెట్టుకున్న శంకు పుష్పాల పెటల్స్ని వేసి ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇవి క్లీన్గానే ఉంటాయి కానీ ఎందుకైనా మంచిదనేసి ఒకసారి వాష్ చేసుకున్నాను. ఇలా నీళ్ళేమీ లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక బౌల్ పెట్టుకొని దీనిలోకి ఒక ఫుల్ గ్లాస్ నిండా వాటర్ని వేసి ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. వాటర్ని వేసి మరిగించుకునేటప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇలా కొద్దిగా మరుగు వచ్చిన తర్వాత శంకు పుష్పాలని వేసుకుని మరొక 2-3 నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా శంకు పుష్పాలను వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే శంకు పుష్పాల్లో ఉన్న యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్లోకి వచ్చేస్తాయి. హై ఫ్లేమ్లో చేసినట్లయితే అంతగా కలర్ చేంజ్ అవ్వవు. ఇలా లో ఫ్లేమ్లో చేస్తేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్లోకి వచ్చేంత వరకు దీనిని లో ఫ్లేమ్లోనే అప్పుడప్పుడు కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అయితే చాలా కలర్లోకి చేంజ్ అయ్యాయి కదా. ఇలా బ్లూ కలర్లో ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది, కొత్తగా కూడా ఉంటుంది. దీనివల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది, బ్లడ్ లాస్ అవ్వకుండా ఉంటుంది. అలాగే స్కిన్కి సంబంధించిన ఏమైనా ఇన్ఫెక్షన్లు ఉన్నప్పుడు ఇలాంటివి ట్రై చేస్తే ఎక్కువ యూస్ఫుల్గా ఉంటాయి. ఇలా బాగా మరిగిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా జాలి పెట్టి వడపోసుకుంటే శంకు పుష్పాల పెటల్స్ అనేవి అందులోకి పడకుండా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే చాలా మంచిగా కనిపిస్తుంది కదా.
ఇలాంటివి తీసుకోవడం అంటే అందరికీ ఇష్టం ఉండదు కాబట్టి ఇందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు హనీని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు తేనెని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనం తీసుకునే స్వీట్ని బట్టి ఈ తేనెని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అచ్చం టీ లాగానే అనిపిస్తుంది. ఇలా ఎప్పుడు టీ కాఫీలే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకొని తీసుకున్నారంటే హెల్త్ బెనిఫిట్స్ ఉండడంతో పాటు స్కిన్ కూడా గ్లో పెరుగుతుంది. ఇలా స్కిన్ గ్లో పెరగాలంటే ఇలాంటివి కూడా అప్పుడప్పుడు తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.